Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈ రోజుల్లో మారిన జీవనశైలి, సరైన పోషకాహారం తీసుకోకపోవటం, జుట్టుకు సరైన సంరక్షణ చేయకపోవటం వంటి అనేక రకాల కారణాలతో జుట్టుకు సంబంధించిన అనేక రకాల సమస్యలు వస్తున్నాయి. ఆ సమస్యల నుంచి బయటపడాలంటే మనలో చాలామంది మార్కెట్లో దొరికే రకరకాల ప్రొడక్ట్స్ వాడేస్తూ ఉంటారు. అలా కాకుండా మన ఇంటిలో సహజ సిద్ధంగా దొరికే కొన్ని వస్తువులను ఉపయోగించి నూనెను తయారు చేసుకుని రెగ్యులర్గా వాడుతూ ఉంటే తెల్ల జుట్టు సమస్య, జుట్టు రాలే సమస్య, చుండ్రు సమస్య ఇలా అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. దీనికోసం ముందుగా ఒక మూకుడు తీసుకుని వెల్లుల్లిపాయలు తీసుకోవాలి. ఏడు లేదా ఎనిమిది రెబ్బలను తీసుకోవాలి. కచ్చాపచ్చిగా దంచి తీసుకోవాలి. వెల్లుల్లిలో ఉండే అల్లిసిన్ అనే సమ్మేళనం తలలో రక్త ప్రసరణను మెరుగుపరిచి రక్త ప్రవాహం జుట్టు కుదుళ్లకు బాగా అందేలా చేసి జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. ఇక వెల్లుల్లిలో ఉండే సల్ఫర్ జుట్టు తంతువులను బలపరుస్తాయి, జుట్టు రాలే సమస్యను తగ్గిస్తుంది, స్కాల్ప్ ఇన్ఫెక్షన్తో పోరాటం చేసి చుండ్రు సమస్య లేకుండా చేస్తుంది. ఇక ఆ తర్వాత గుప్పెడు కరివేపాకు తీసుకోవాలి. కరివేపాకు కూడా జుట్టు సంరక్షణలో పురాతన కాలం నుండి వాడుతున్నారు. కరివేపాకులో ఉండే antioxidants, beta carotene, protein, alkaloids జుట్టు రాలకుండా జుట్టు కుదుళ్ళు బలంగా ఉండేలా చేస్తుంది. దీనిలో ఉండే బీటా కెరోటిన్, ప్రోటీన్ మరియు ఆల్కలాయిడ్స్ సహజమైన హెయిర్ టోన్ను నిలపడంలో, జుట్టు పెరుగుదలను ప్రోత్సహించడంలో చాలా బాగా సహాయపడతాయి. దీనిలో ఉండే బోల్డు పోషకాలు మన జుట్టు సమస్యలకు చెక్ పెడతాయి. ఆ తర్వాత దాదాపుగా హండ్రెడ్ ఎంఎల్ కొబ్బరి నూనె వెయ్యాలి. కొబ్బరి నూనెలో ఉన్న పోషకాలు జుట్టు ప్రకాశవంతంగా మెరవటానికి, జుట్టు పొడిగా లేకుండా తేమగా ఉండటానికి సహాయపడుతుంది. అలాగే జుట్టు మెరిసేలా చేస్తుంది, చుండ్రుతో పోరాటం చేస్తుంది. ఈ విధంగా కొబ్బరి నూనె తీసుకుని వేసిన తర్వాత పొయ్యి మీద పెట్టి దాదాపుగా పది నిమిషాల పాటు మరిగించాలి. అంటే కరివేపాకు వెల్లుల్లి రంగు మారే వరకు మరిగించాలి. అప్పుడే కరివేపాకు వెల్లుల్లిలో ఉన్న పోషకాలు అన్నీ నూనెలోకి చేరతాయి. ఇక కరివేపాకులో ఉండే అమైనో ఆమ్లాలు, విటమిన్ బి, విటమిన్ సి జుట్టును బలోపేతం చేయటానికి, జుట్టు పెరుగుదలకు సహాయపడతాయి. కరివేపాకు తెల్ల జుట్టును నల్లగా మార్చడంలో కూడా చాలా బాగా సహాయపడుతుంది. స్కాల్ప్ మాయిశ్చరైజింగ్ అలాగే డెడ్ హెయిర్ ఫోలికల్స్ని తొలగించడం ద్వారా జుట్టు వేగంగా పెరగటానికి చాలా బాగా సహాయపడుతుంది. చూసారుగా, ఈ విధంగా ఏగేదాకా ఉంచాలి. ఆ తర్వాత కాస్త చల్లారిన తర్వాత వడగట్టి వాడుకోవచ్చు. ఇక వెల్లుల్లి శిరోజాలకు మంచి పోషణ ఇవ్వటానికి vitamin C, vitamin B six, selenium వంటివి సమృద్ధిగా ఉంటాయి. ఇవి స్కాల్ప్ మరియు హెయిర్ ఫోలికల్స్కు అవసరమైన పోషణను అందిస్తాయి. వెల్లుల్లి జుట్టుకు కండిషనర్గా సహాయపడుతుంది. సహజంగా జుట్టు రాలే సమస్యను తగ్గిస్తుంది. చూసారుగా, ఈ నూనెని ఈ విధంగా వడగట్టుకుని బాగా చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో పోసి నిల్వ చేసుకోవచ్చు. ఈ నూనెను నార్మల్గా మనం నూనె వాడతాం కదా, ఆ విధంగా వాడవచ్చు. పెద్దగా వాసనేమీ రాదు. ఈ నూ నూనె రాసుకోవటం ఇష్టం లేని వారు రోజు విడిచి రోజు ఈ నూనెను జుట్టు కుదుళ్ళ నుండి చివర్ల వరకు పట్టించి గంట అయ్యాక తలస్నానం చేస్తే సరిపోతుంది. లేదంటే రాత్రి సమయంలో జుట్టుకు పట్టించి క్యాప్ పెట్టుకుని మరుసటి రోజు ఉదయం తలస్నానం చేయవచ్చు. ఈ విధంగా చేస్తూ ఉంటే జుట్టు రాలే సమస్య, చుండ్రు సమస్య, తెల్ల జుట్టు సమస్య ఈ మూడింటికి చాలా సక్సెస్ఫుల్గా చెక్ పెట్టవచ్చు. కాస్త ఓపికగా ఈ నూనె చేసుకుంటే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా జుట్టు సమస్యలకు చెక్ పెట్టవచ్చు. కాబట్టి ట్రై చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.